AK cyber news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. mulugu collector పేరుతో మెసేజ్లు, స్పందించవద్దని హెచ్చరిక. సైబర్ నేరగాళ్లకు షాక్. 6 లక్షల ఫోన్ నెంబర్స్, 800 యాప్స్ బ్లాక్. ఏలూరులో మోసపోయిన సాఫ్ట్వేర్ ఉద్యోగి, సిబిఐ పోలీసులమంటూ 9 లక్షల రూపాయలు కొల్లగొట్టిన సైబర్ నేరగాళ్లు. క్రెడిట్ కార్డు పేరిట భారీ మోసం, 1,15,000 రూపాయలు ఖాళీ. ఈ నెంబర్ల నుండి కాళ్లను స్వీకరించవద్దు, telecom శాఖ హెచ్చరిక. Cyber crime help line number 1930తో cyber నేరగాళ్ల ఆగడాలు. indigo air lines ఉద్యోగం, ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసిన సైబర్ crime పోలీసులు. కలెక్టర్ దివాకర్ గారి డీపీతో ఉన్న whatsapp అకౌంట్ నుండి కొందరికి మెసేజ్లు వెళ్ళాయి. నేను ములుగు కలెక్టర్ను, మీటింగ్లో ఉన్నాను, అర్జెంటుగా డబ్బులు కావాలి అంటూ +998886747021 నెంబర్ నుండి మెసేజ్లు పంపుతున్న సైబర్ నేరగాళ్లు. అమౌంట్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ షేర్ చేయాలని, వచ్చే మెసేజ్లకు ఎవరూ స్పందించవద్దని, డబ్బులు సెండ్ చేయవద్దని, అలాంటి మెసేజ్లు వస్తే నెంబర్లను వెంటనే బ్లాక్ చేయాలని సూచించారు. కొత్త కొత్త నెంబర్ల నుంచి కాల్ చేస్తున్న సైబర్ నేరగాళ్లు ఫెడెక్స్ కొరియర్ డిజిటల్ అరెస్ట్ అంటూ సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. భయపెట్టి డబ్బులు వసూలు చేస్తున్నారు. సైబర్ నేరగాళ్ల బారి నుండి ప్రజల్ని కాపాడడానికి కేంద్రం తీసుకున్న సంచలన నిర్ణయం. 800 ఫ్రాడ్ యాప్స్ తో పాటు 6 లక్షల ఫోన్ నెంబర్స్ ను బ్లాక్ చేస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. వీటితో పాటు 25,000 వెబ్సైట్లను కూడా నిషేధించినట్టు సమాచారం. ఏలూరులోని sriramnagar లో నివాసం ఉంటున్న మహమ్మద్ రాహీల్ అనే వ్యక్తి సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. వర్క్ ఫ్రం హోమ్ లో ఉన్న అతనికి ఒక వ్యక్తి ఫోన్ చేసి తాము TRAI నుంచి మాట్లాడుతున్నామని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారంటూ బెదిరించి కాల్ను మరో వ్యక్తికి ట్రాన్స్ఫర్ చేయగా తాము ముంబై సిబిఐ పోలీసులమని ఆధార్ కార్డు అతని వివరాలు చెప్పి భయపెట్టి 9 లక్షల రూపాయలను కాన్పూర్ మార్కెట్ ఏరియాలోని సిఎస్బిఐ బ్యాంక్ అకౌంట్ కి బదిలీ చేయించుకున్న సైబర్ కేటుగాళ్లు. తాను మోసపోయానని గ్రహించి ఏలూరు 3 టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సిఐ కోటేశ్వరరావు గారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అకౌంట్ కు బదిలీ అయిన సొమ్మును తిరిగి రప్పించేందుకు సైబర్ సెల్ విభాగానికి సమాచారం ఇచ్చారు.
Hyderabad సిటీకి చెందిన 46 ఏళ్ల మహిళ ప్రైవేట్ ఉద్యోగిగా పనిచేస్తున్నారు. ఆమెకు యాక్సిస్ ఇండియా క్రెడిట్ కార్డును ఆఫర్ చేసి లింక్ పంపిన సైబర్ నేరగాళ్లు. స్కామర్లు సూచించినట్లు అప్లికేషన్లో తన వ్యక్తిగత వివరాలతో పాటు ఆమె వాడుతున్న కోటక్ మహీంద్రా, ఎస్బీఐ బ్యాంకుల క్రెడిట్ కార్డు వివరాలను అప్లోడ్ చేసిన బాధితురాలు. అనంతరం ఆమె కార్డుల నుంచి 1,15,000 రూపాయలు ఖాళీ అయ్యాయి. మోసం జరిగిందని గుర్తించిన బాధితురాలు సైబర్ crime పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సైబర్ crime ఏసీపీ శివమారుతి గారు తెలిపారు. వినియోగదారులకు +91, +92, +968, +44, +473, +809 మరియు +900 నుండి ప్రారంభమయ్యే నెంబర్లతో ఫోన్ కాల్ లేదా whatsapp కాల్లను చేస్తున్న సైబర్ నేరగాళ్లు. మహిళ అయితే బ్లాక్మెయిల్ చేస్తూ హింసకు పాల్పడుతున్న సైబర్ కేటుగాళ్లు. అలాగే వారి ఖాతా నుంచి నేరుగా డబ్బులు కట్ అవుతున్న సంఘటనలు ఎన్నో జరిగాయని తాజా సర్వేలో తేలింది. ఈ నెంబర్ల నుంచి కాల్స్ వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఫోన్ లిఫ్ట్ చేయవద్దని హెచ్చరిస్తున్న telecom శాఖ. హాఫీస్పేట నివాసికి కాల్ చేసిన సైబర్ నేరగాళ్లు తాను ముంబై నుండి తైవాన్కు డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు భయపెట్టి స్కైప్ వీడియో కాల్లో చేరమని బలవంతం చేసిన సైబర్ నేరగాళ్లు. అతను వీడియో కాల్లో చేరినప్పుడు నేరగాళ్లు పోలీస్ 1930 అనే లేబుల్ చేయబడిన స్కైప్ ఐడిని ఉపయోగించిన కారణంగా వారు నిజంగానే పోలీసులను నమ్మిన బాధితుడు వారి మాటలను నమ్మి 29,55,000 రూపాయలను వాళ్ళు చెప్పిన ఖాతాలోకి బదిలీ చేశాడు. ఈ ఘటనపై సైబరాబాద్ సైబర్ crime పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. indigo air lines కు ప్రతినిధులుగా నటిస్తూ నకిలీ కాల్ సెంటర్ ద్వారా కార్యకలాపాలు సాగిస్తున్న సైబర్ నేరగాళ్లు. చట్టబద్ధమైన ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకుంటున్న బాధితులను నమ్మించి మోసపూరిత వెబ్సైట్స్ మరియు indigorelations.in అనే ఈమెయిల్ని క్రియేట్ చేసిన సైబర్ కేటుగాళ్లు. బాధితుల నుండి వ్యక్తిగత పత్రాలను తీసుకున్న తర్వాత వారు నకిలీ ఆఫర్ మరియు ఇండిగో నుండి జాయినింగ్ లెటర్ను చూపిస్తూ బాధితులను మభ్యపెడుతున్న సైబర్ చీటర్స్. సైబర్ నేరగాళ్లు అయిన అభిషేక్ సింగ్, రాజ్నాథ్ సింగ్లను అరెస్టు చేసిన కాన్పూర్ సైబర్ crime పోలీసులు. నిందితులు ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్ సహా పలు రాష్ట్రాల్లో ఇలాంటి మోసాలకు పాల్పడినట్లు సమాచారం. AK Cyber News 24/7 cyber crime news channel.